హాయ్ అమ్మా నాన్నలు, పిల్లలు పుట్టినప్పటి నుండి వాళ్ళ మీద మనకున్న ప్రేమతో వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారేమో అన్న సందేహంతో, లేకపోతే వాళ్ళకి ఏదైనా అవుతుందేమో అన్న భయంతో we constantly undermine their capabilities. మనకు తెలియకుండానే పుట్టగానే వాళ్ళకి చలేస్తుందేమో అన్న సందేహంతో దుప్పట్లు, టవల్స్ ఒకటే చుట్టేస్తాం. అరే చలేస్తే బాడీ చల్లగా అవుతుంది, ఏడుస్తారు, అప్పుడు కప్పుదాం. ముందే కప్పడం వల్ల we delay their body's capacity to adjust to new environment. మెడ ఎత్తలేరు అని ముందే మనమే డిసైడ్ అయిపోతాం. మెడ ఎత్తే అవకాశం కూడా ఇవ్వకుండా ఎక్కువసేపు పడుకోబెట్టే ఉంచుతాం. Again we underestimate their capabilities and delay their development. కాసేపు భుజాన్ని వేసుకొని బయట తిరిగామనుకోండి, ఒకటో రెండో సెకండ్ల పాటైనా మెడ ఎత్తుతారు, మళ్ళీ బరువుగా అనిపించినప్పుడు వాళ్ళు చేస్తారు. And that's how they become strong. అలానే నడవడం కూడా అంతే, వాళ్ళ కాళ్ళు నొప్పెడతాయని ముందు మనమే డిసైడ్ అయిపోయి ఎక్కువగా నడవరేమో. Again we underestimate their capability and delay their development. Go for a long walk. వాళ్ళ కాళ్ళు నొప్పెడితే వాళ్ళే ఎత్తుకోమంటారు, అప్పుడు ఎత్తుకుందాం. ఏం మాట్లాడుతున్నావు రవి, మెడ ఒక నెల లేటుగా ఎత్తితే ఏమవుతుంది, నడక ఒక 2 నెలలు లేటుగా నడిస్తే కొంపలేమైనా మునుగుతాయా అని మీరు అనొచ్చు. బట్ ఇది నెల 2 నెలల డిలే గురించి కాదు. This is about our mindset. మనం మన పిల్లల శక్తిని తక్కువగా అంచనా వేయొద్దు అని చెప్పడం నా ఉద్దేశం. హనుమంతుడి శక్తి ఎవరైనా చెప్తేనే ఆయనకు తెలుస్తుంది. అలానే మన పిల్లల శక్తి కూడా అంతే, మనం చెప్తేనే వాళ్ళు తెలుసుకుంటారు కాదా?